హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో జొన్న ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ idlilu బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఒక గిన్నెను తీసుకుని దానిలోనికి ఒక కప్పు మినపగుళ్ళను తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడుక్కొని మినపగుళ్ళన్నీ మునిగేంత వరకు వాటర్ని పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకుని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఒక 5 గంటల పాటు వీటిని బాగా నాననివ్వాలి. ఇంకొక గిన్నె తీసుకుని దానిలోనికి 2 కప్పుల జొన్న రవ్వను తీసుకోవాలి. దీనిని కూడా శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకుని 5 గంటల పాటు బాగా నాననివ్వాలి. 5 గంటల తర్వాత మినపగుళ్ళను శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా రవ్వను కూడా 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ లేకుండా తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా వాటర్ ఏమీ లేకుండా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ జొన్న రవ్వ అన్ని సూపర్ మార్కెట్లలోని దొరుకుతుంది. తరువాత గ్రైండర్ని ఆన్ చేసుకుని దానిలో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోయడం వల్ల పప్పు అనేది రాళ్ళకి గిన్నెకి అతుక్కోకుండా ఉంటుంది. తర్వాత దీనిలోనికి మినపగుళ్ళను యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ idlilu మిక్సీలో వేసుకునే కన్నా గ్రైండర్లో వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఇలా పిండంతా బాగా మెత్తగా మెదిగిన తర్వాత దీనిలోనికి రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇలా లాస్ట్లో రవ్వని యాడ్ చేసుకోవడం వల్ల రవ్వంతా ఈవెన్గా మిక్స్ అయిపోతుంది. తర్వాత గ్రైండర్ ఆఫ్ చేసి పిండినంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దీనిని ఒక నైట్ అంతా ఫర్మెంట్ అవనివ్వాలి. ఇలా ఫర్మెంట్ అవ్వడం వల్ల idlilu అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా నైట్ అంతా ఫర్మెంట్ అయిన వాటిని మార్నింగ్ టిఫిన్గా తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. చూడండి, పిండి ఇక్కడ ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దీనిలోనికి రుచికి సరిపడా సాల్ట్, కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనకి కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి యాడ్ చేసుకోవచ్చు. మరీ తిక్కుగా ఉంటే idlilu అనేవి కొంచెం గట్టిగా వస్తాయి. ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. తరువాత ఒక idli గిన్నె తీసుకుని ప్లేట్స్ పక్కన పెట్టుకుని దానిలోని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మూత పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకుని వాటర్ని మరగనివ్వాలి. ఈలోపు idli ప్లేట్స్కి నెయ్యిని అప్లై చేసుకోవాలి. తరువాత ఈ పిండిని idli ప్లేట్స్లోకి వేసుకోవాలి. బియ్యం రవ్వతో చేసే idli తినడం కన్నా ఇలా జొన్న రవ్వతో చేసిన idlilu తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. జొన్నలలో చాలా పోషక విలువలు ఉంటాయి.
ఇలా పిండిని idly ప్లేట్స్లో వేసుకుని మరుగుతున్న వాటర్లో పెట్టుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని 15 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఈ జొన్న ఇడ్లీలను చేసుకోవడం చాలా ఈజీ. 15 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసుకుని చేతిని వాటర్తో తడుపుకుని ఇలా చెక్ చేసుకుంటే చేతికేమీ అంటుకోకపోతే ఇడ్లీలు రెడీ అయినట్లే. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవచ్చు. టొమాటో చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.